మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తొమ్మిదో State Taekwondo Championship two thousand twenty five మన సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్లో జరగడం మన అందరికీ గర్వకారణం. టైక్వాండో వచ్చేసి ఒక type of unarmed combat. Judo, karate, taekwondo ఇవన్నీ మనం నేర్చుకుంటే, ఏదో ఒకటి నేర్చుకుంటే రాబోయే రోజుల్లో ఎవరైనా దాడి చేయడానికి వస్తే, మా మనకు ఇబ్బంది పెడితే మనం సమర్థంగా ఎదుర్కోవచ్చు. ఈరోజు మన అందరికీ తెలుసు, మన దేశంలో సేఫెస్ట్ ఫర్ విమెన్ సిటీగా వైజాగ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కానీ ఇంకా సేఫ్టీ పెంచాలంటే, భద్రతా భావం ఇంకా పెంచాలంటే వైజాగ్లో మన రాష్ట్రంలో ఉన్న ప్రతి అమ్మాయి అన్ఆర్మ్డ్ కంబాట్ నేర్చుకోవాలి. టైక్వాండో నేర్చుకుంటే మనం ఏదైనా ఇబ్బంది, స్టాకింగ్ చేస్తే, ఎవరైనా ఎవరైనా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే మనం ఎదుర్కోవడానికి మనకు కేపబిలిటీ ఉంటుంది. ఇంకొకటి, ఈరోజు మన రాష్ట్రం నుండి వేరే వేరే డిస్ట్రిక్ట్ జిల్లాల నుండి చాలామంది పిల్లలు వచ్చి పాల్గొన్నారండి. ఇప్పుడు వాళ్ళు బాగా ఇక్కడ సక్సెస్ సంపాదించుకొని విజయవంతంగా మరి నేషనల్ ఛాంపియన్షిప్, ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కి వెళ్ళాలి. అప్పుడు కూడా మనం ప్రోత్సహిస్తూ ఉండాలి. మన వైజాగ్లో చాలామంది దాతలు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారని నాకు తెలియజేస్తారు. కాబట్టి డబ్బు లేదని, ఆర్థిక పరిస్థితి బాగాలేదని టాలెంటెడ్ స్పోర్ట్స్ మ్యాన్ మన వైజాగ్ నుండి ఎంతమంది టాలెంటెడ్ స్పోర్ట్స్ మ్యాన్, మన రాష్ట్రంలో ఎంతమంది talented sports men and women ఉన్నారండి. వాళ్ళు డబ్బు లేక ఎవరు బాధపడకూడదు. ఆ ఎన్జిఓస్, డోనర్స్, గవర్నమెంట్ అందరూ కలిసి హెల్ప్ చేస్తారండి. కానీ ప్రతి టాలెంట్ మనం ప్రోత్సహించాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఎలా కష్టపడుతున్నారు పగలు రాత్రి, నా అబ్బాయి నా అమ్మాయికి మంచి medal, gold, silver, bronze medal సాధించాలని వాళ్ళు ఆలోచించి ప్రయత్నం చేస్తారు. మన వైజాగ్ పౌరులు, మన రాష్ట్రంలో ఉన్న దాతలు, ఎన్జిఓలు, మన రాష్ట్ర గవర్నమెంట్, ప్రభుత్వం కూడా అలాగే ఆలోచిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ప్రోత్సహించాలి. వైజాగ్ నుండి, మన రాష్ట్రం నుండి, మన దేశంలో, మన ప్రపంచంలో ఇంటర్నేషనల్, నేషనల్ ఛాంపియన్షిప్లో మన టైక్వాండో ప్లేయర్స్ గోల్డ్ మెడల్ సాధించాలి. దీనికి ఏదైనా హెల్ప్ కావాలంటే మనం అందరం చేసుకోవాలి. రండి, మనం అందరం కలిసి ఈ మన నగరం నుండి, మన రాష్ట్రం నుండి ఛాంపియన్స్ ఎవరెవరు ఉన్నారు గుర్తించి వాళ్ళకు హెల్ప్ చేద్దాం. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిద్దాం. Thank you.